ఎట్లా ఉండబోతుంది? సెంట్రల్ గవర్నమెంట్ ఏం డిసిజన్ తీసుకోబోతుంది?
ప్రధానమంత్రి గారు బీహార్ నుంచి మాట్లాడుతూ చాలా స్పష్టంగా ఒక మెసేజు భారతదేశానికే కాదు యావత్ ప్రపంచం కూడా ఇవ్వడం జరిగింది. నేను కూడా వన్స్ ఫర్ ఆల్ ఈ టెర్రరిజం ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయితే పహల్గాంలో అయిందో ఇటువంటివి వన్స్ ఫర్ ఆల్ ఖతమవుతాయని భావిస్తున్నాను. అటువంటి ప్రక్రియనే మోదీ గారు చేపడతారని కూడా ప్రతి భారతీయుడు కూడా భావిస్తూ ఉన్నాడు. ఆయన చెప్పిన విధానం కూడా ఆ రకంగానే ఉంది.
ఒక సెక్యూరిటీ ల్యాప్స్ జరిగినాయని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
అక్కడ మనకి 26 భారతీయులు మరియు ఒక నేపాల్కి సంబంధించిన వ్యక్తి అతి దారుణంగా టెర్రరిస్టులు చంపారు. దీని మీద ఈ ప్రతిపక్ష పార్టీలు రాజకీయం చేయడం అన్నది నిజంగా కూడా అది మన దురదృష్టం. అది నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినాక హార్డ్లీ ఫింగర్ టిప్స్ మీద మనం లెక్క పెట్టవచ్చు. వెరీ రేర్లీ మనకి ఇటువంటి ఇన్సిడెంట్స్ అయినాయి. అంతకుముందున్న ప్రభుత్వాలు ఉన్నప్పుడు గడియారం గంట కొట్టినట్టు వారం కోటి 10 రోజులకు ఒకసారి ఒకటి సీరియల్ బాంబ్ బ్లాస్టులు, విచ్చలవిడి అటాకులు, టెర్రరిస్టులు జరుగుతూ ఉండే. వాళ్ళు అటువంటి వ్యక్తులు కూడా ఇవాళ దీన్ని రాజకీయం చేయడం అన్నది సబబు కాదు.
హైదరాబాద్లో కూడా చాలామంది పాకిస్తాన్లో ఉన్నారు, వాళ్ళు కూడా 48 అవర్స్ వెళ్ళిపోవాలని చెప్పారు. ఈరోజు కూడా ఒక అతను దొరికాడు పాకిస్తానీ.
దొరుకుడేందుకు వెళ్ళిపోతలేరు వాళ్ళు. ప్రభుత్వం చేసుకోవాలి, చర్య తీసుకొని వాళ్ళని పంపించేయాలి, సాగనంపాలి. ఇప్పుడు మహారాష్ట్రలో ముఖ్యమంత్రి గారు సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా అపీల్ చేసుకుంటూ, ఐడెంటిఫై చేసుకుంటూ అందరినీ పంపిస్తున్నాడు. ఇక్కడ వాళ్ళు కూడా పంపాలి,
అట్లాంటిది ఇక్కడ ఏం జరగట్లేదు. మరి ఈ గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకోవట్లేదు.
చేయాలి. మరి ముఖ్యమంత్రి చేయాలి, డీజీపీ చేయాలి,
హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ముఖ్యమంత్రికి కాల్ చేసి చెప్పడం జరిగిందండి. ఓల్డ్ సిటీలో చాలామంది పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఇమీడియట్గా పంపించమని చెప్పారు.
మరి అదే చెప్తున్నా, పంపించాలి.
హైదరాబాద్లో కూడా 200 మంది ఐడెంటిఫై అయినట్టు తెలుస్తుంది.
200 పై 250 పైన ఉన్నట్టు
నివేదిక
ఆల్రెడీ ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ చెప్పింది. వాళ్ళని ఐడెంటిఫై చేసి పంపించేయండి. ఐడెంటిఫై చేసి చెప్పిండ్రు, మీరు పట్టుకొని పంపించేసే ప్రక్రియ చేయండి.
వాళ్ళ.
అది కూడా చేత కాకపోతే ఎట్లనే.